శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు 31, 32 శ్లోకాల్లోని విశేషాంశాలు చెప్పుకుంటున్నాం. 31వ శ్లోకం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వశ్శాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. మనకు పరమాత్మ ముందు శ్లోకాల్లో దురాచారంలో ఉన్నవాడైనా దుర్మార్గుడైనా వాడు కానీ సన్మార్గంలో మారితే, వాడు కూడా అనన్యమైన భక్తితో నన్నే ఆశ్రయిస్తే వారికి నేను మోక్షాన్ని ఇస్తాను అని చెప్పి మనకు ముందు భరోసా ఇచ్చారు. అదే అభిప్రాయాన్ని మళ్ళీ వ్యక్తం చేస్తున్నారు, ఇంకా దృఢంగా చెప్తున్నారు ఇప్పుడు. ఏమని? ధర్మాత్మ, ఎవరైతే ధర్మంగా ప్రవర్తిస్తూ ఉంటారో, చెడు మార్గంలో వెళ్ళినా మళ్ళీ మంచి మార్గంలోకి వచ్చి మంచి పద్ధతి కలిగి ధర్మ మార్గంలో స్వధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు క్షిప్రం వెంటనే, అటువంటి వాళ్ళకి వెంటనే శశ్వత్ శాంతిం నిగచ్చతి. శశ్వత్ అంటే శాశ్వతమైన శాంతిం, శాశ్వతమైన శాంతి నిగచ్చతి వాడు పొందుతాడు. ఎవరైతే నన్నే ఆశ్రయించి దుర్మార్గంలో ఉండి కూడా సన్మార్గంలోకి వచ్చి స్వధర్మాన్ని ఆచరిస్తూ నన్నే ఆశ్రయించుకొని ఉంటాడో అటువంటి వాళ్ళు వెంటనే వాళ్లకు నేను పరమశాంతిని ప్రసాదిస్తాను. ఇంకా అంతే చెప్తున్నాడు. ఇంకా క్షిప్రం అది కూడా వెంటనే భవతి అవుతుంది. భవతి అంటే ఆచరిస్తాడో, ధర్మాన్ని ఆచరిస్తాడో అటువంటి వాడికి నేను వెంటనే శాంతిని ప్రసాదిస్తాను. శాంతి అంటే ఏంది? మోక్షం ప్రసాదిస్తాడు. మనం భూమి మీద పుట్టిన ప్రపంచంలో ఉండేవాడిని బాధలే, బాధలు పడ్డానికే పుట్టాం మనం. బాధలు, రెండు బాధల మధ్యలో విరామంగా కొంచెం సుఖం ఉంటుంది అంతే మనిషికి. అంటే ప్రపంచంలో ఉండేది భయం, రోగం, మరణం, ఈ మూడు మనకు పెట్టి పీడిస్తాయి. భయం అనేది అన్ని రకాలు. రోగ భయం ఉండొచ్చు, శారీరక భయం, మనతో ఉండే బంధువులతో భయం, స్నేహితులతో భయం, ప్రపంచంలోని ప్రతి విషయం భయమే. ప్రతి జీవరాశితో మనకు భయమే, భయం లేకుండా ఉండం. ఎంత పెద్ద దారుఢ్యం కలిగిన వాడైనా, ధైర్యవంతుడైనా వాడికి కూడా మనసులో ఎక్కడో మూల భయం ఉండి తీరాల్సిందే. అది మానవ సహజం.
భయము మరియు రోగం. రోగం లేకుండా ఎవరు ఉండరు, పుట్టినప్పటి నుంచి రోగాలతో ఫైట్ చేస్తుంది. ఇక అసలైన భయం మరణ భయం. ఈ మరణ భయం ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు ఉంటుంది. మన గురించి కాకపోయినా మనకు సంబంధించిన వాళ్ళందరి మీద ఉంటుంది. కాబట్టి ఈ మూడు మనిషికి ఉంటాయి. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా పరమాత్మని ఆశ్రయిస్తే ఈ మూడు మనకు తొలగిపోతాయి, సులభంగా తొలగిపోతాయి. అదే శాంతి. శాంతి ప్రపంచంలో లేదు, పరమాత్మ దగ్గర మాత్రమే ఉంది. పరమాత్మను ఆశ్రయిస్తేనే ఆ పరమ శాంతి పొందుతాం. అంటే ఆ భయం లేదు, ఆ రోగం లేదు, ఆ మరణం లేదు. మరణం లేని స్థితి ఏంది? మోక్షం. ఆయన కలిసిపోతాం, ఇంక మళ్ళీ జన్మెత్తాం. అదే అసలైన పరమ శాంతి. అటువంటి శాంతిని ప్రసాదిస్తాడట పరమాత్మ. కౌంతేయ ప్రతిజానీహి, నిశ్చయంగా తెలుసుకో ఈ విషయాన్ని. ఓ అర్జున, అర్జునుడు చెప్తున్నాడా? మనకు చెప్తున్నాడు. ఇది మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా చెడు మార్గంలో పోయిన వాళ్ళు కూడా మంచి మార్గంలోకి వచ్చి వాళ్ళు నన్నే ఆశ్రయిస్తే, ధర్మబద్ధమైన జీవితం గడిపితే అట్లాంటి వాళ్ళ గురించి నేను పట్టించుకుంటాను. ఇది నిశ్చయంగా తెలుసుకో. నమే భక్త ప్రణశ్యతి, నన్నే నమ్ముకున్న భక్తుడిని మాత్రం వాడికి ఎప్పటికీ ప్రణశ్యతి, నాశనం లేదు వాడికి. నా ప్రణశ్యతి, వాడికి నా నాశనం అనేదే లేదు. నాశనం అనేది లేదంటే అర్థమైంది, మళ్ళీ జన్మించడం ఒక అర్థము, లేదా మనం జన్మ ఎత్తినా కూడా నీచ జన్మలకు వెళ్ళిపోతాం. తప్పులు చేస్తే, ఎక్కువ తప్పులు చేస్తే నీచ జన్మలు వచ్చేస్తాయి. అంటే జంతువులాగా పక్షుల్లాగా వాటి జన్మలు వచ్చేస్తాయి. అవన్నీ లేకుండా పోతాయి. పరమాత్మని ఆశ్రయించుకుంటే ఆ జన్మలు లేకుండా పోతాయి. ఇంకా మోక్షమే వస్తే ఇంక జన్మలు ఎందుకుంటాయి? అంటే నన్ను నమ్మిన వాడికి ఎప్పటికీ దోషం, ఎటువంటి నాశనము జరగదని భరోసా ఇస్తున్నాడు. ఖచ్చితంగా మీకు అందరు నన్ను ఆశ్రయించండి, నేను ఖచ్చితంగా మీకు తగిన ఫలితాన్ని ఇస్తాను, శాంతిని ప్రసాదిస్తాను అని ధైర్యం చెప్తున్నాడు. అర్జునుడి ద్వారా మనకు చెప్తున్నాడు, నిశ్చయంగా ఎటువంటి పరిస్థితిలో ఉన్నవాడైనా సరే నన్నే ఆశ్రయించండి, నేను వాళ్ళని మాత్రం నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను నట్టేట్లో ముంచను, వాళ్ళని బాగా అభివృద్ధి చేసుకొస్తాను, నా వైపు తిప్పుకుంటానని చెప్పి చెప్తున్నాడు. మనకు తెలుసు ఈ యొక్క శ్లోకానికి సంబంధించిన వాడు నిన్న మనం చెప్పుకున్నాం పుండరీకుడి కథ. ఆయన కథ అంతే కదా, మొట్టమొదటి అన్ని వ్యసనాలుండి తర్వాత దాని ధర్మాంతా తెలుసుకున్నాడు, తెలుసుకొని మారాడు. అలాగే బిల్వమంగళుడు అంటే ఆయన సూరదాస్ అనమాట. మొదటి బిల్వమంగళుడు ఆయన పేరు. అలాగే మన తులసీదాస్ కూడా మొదట మొదట భార్య వ్యామోహంలో ఉన్నాడు. కానీ భార్య కోసంగా ఆయన ఏం చేశాడు, ఆమె ఒకసారి పుట్టింటికి వెళ్ళిపోతే ఆయన నది దాటుకుని మరీ వెళ్ళాడు. ఆమె చూడడానికి తట్టుకోలేక ఆమె చెప్పకుండా పుట్టింటికి పోయింది. ఆమె చూడకుండా ఉండలేక ఆయన పైన నీళ్ళలో ప్రవాహం ఉంటే ఆ ప్రవాహంలో శవం మీద ఎక్కిపోయినాడు. శవం అని కూడా లేదు ఆ చీకట్లో. శవం మీద ఎక్కిపోయి అక్కడి నుంచి పాము వేలాడుతోంది ఆ ఇంటి పై నుంచి. ఆ పాము పట్టుకొని పైకి ఎక్కాడు.
అది చూసి ఆమె, ఇంత వ్యామోహం భగవంతుడి మీద ఉంటే ఎంత తరిస్తావు, తుచ్చమైన నా దేహం మీద నీకుంది అంటే అప్పటికప్పుడు ఆ ఎట్ట వచ్చిందో ఆ బలం దూకి ఆయన మళ్ళీ ఈత కొట్టుకుంటూ గంగా నదికి వచ్చి కాశీనగరానికి వచ్చేస్తాడు. అంత ఇదిగా మారిపోతాడు, పరమ భక్తుడిగా మారిపోతాడు. అలాగే బిల్వమంగళుడు అంతే, ఆయన కూడా మొట్టమొదట వేశ్యాలోరుడు, వేశ్యను చూస్తే అసలు తట్టుకోలేడు. అలాంటి వాడు ఆయన కూడా అంతే, సేమ్ తులసిదాస్ లాగా ఉంటుంది ఆయన కథ కూడా. ఆయన ఆ వేశ్య కోసంగా ఇంట్లో తండ్రిగా తద్దినం పెడతాడు. తద్దినం అంతా పెట్టి అంతా అయిన తర్వాత, తద్దినం పెట్టిన రోజు అసలు భార్యాభర్త సమాగం ఉండకూడదు. కానీ ఆయన తట్టుకోలేక అప్పుడే నదికి వరద కూడా వచ్చి ఉంటుంది. అయినా కూడా ఆయన కూడా శవం మీద ఎక్కే పోతాడు ఆ చీకట్లో తెలియక. పోయి అక్కడి నుంచి ఆ ఇంటికి ఒక పాము వేలాడుతుంటే ఆ పాము పట్టుకొని ఎక్కుతాడు లోపలికి. అప్పుడు వేశ్య అయినా ఆమె బాగా అంటుంది, తుచ్చమైన నా దేహం కోసం వచ్చావా నువ్వు, అదేదో పరమాత్మను పట్టుకుంటే మోక్షం వస్తుంది కదా, నాలాంటి దాన్ని ఎందుకు, అశాశ్వతమైన నా శరీరాన్ని ఎందుకు ఆశిస్తున్నావు అని చెప్పి ఆమె ఉపదేశం చేస్తుంది. అప్పుడు ఆయన అక్కడి నుంచి మారిపోతాడు. వచ్చి ఆయన తపస్సు చేస్తాడు, కృష్ణ పరమాత్మ భక్తుడైపోతాడు, పరమ భాగవతత్వం అయిపోతాడు. కానీ ఒకసారి ఆయన భిక్షాటనకు పోయినప్పుడు ఒకరింటికి పోతాడు. పోయినప్పుడు ఆ బ్రాహ్మణుడి యొక్క భార్య చాలా అందంగా ఉంటుంది. ఆమెను చూసి అప్పటికప్పుడు మోహంలో పడతాడు. పూర్వ వాసన ఉంది కదా, ఆ వాసనలో మోహంలో పడతాడు. పడేసరికి తట్టుకోలేకపోతాడు. ఆ భర్త ఎక్కడికో పోయి ఉంటాడు. ఇంతలో భర్త వస్తాడు. ఆయన కృష్ణ భగవాన్ యొక్క పూజ చేసి ప్రసాదం తీసుకొస్తాడు. స్వామి ప్రసాదం తీసుకోండి అంటాడు. నీ భార్యను వచ్చి పెట్టమంటాడు. సరే ఎంత పెద్దవాడు అడుగుతున్నాడు అని చెప్పి భార్యను పంపిస్తాడు. ఆమె వచ్చి పెట్టగానే ఆమెను అట్టే చూస్తుంటాడు. అప్పుడు తెలుస్తుంది ఆయనకి తను ఏ స్థితిలో ఉన్నాడు. తను కృష్ణ పరమాత్మ భక్తుడైండి కూడా నేను ఎవరు చూస్తున్నాను, తుచ్చమైన ఇంకో దేహాన్ని చూస్తున్నాను అప్పుడు కోపం వస్తుంది. అప్పటికప్పుడు పోయి అక్కడే ఉన్న ముళ్ళు తీసుకొని కళ్ళు పొడి చేసుకుంటాడు. ఈ కళ్ళుండబట్టి కదా నేను ఇట్లాంటి దృశ్యాన్ని చూసి మోహంలో పడ్డాను, ఈ కళ్ళు ఇంత నీచమైనవా అని చెప్పి పొడుచుకుంటాడు. అసలు ఆ భార్యాభర్త ఆశ్చర్యపోతారు. కళ్ళు పొడుచుకొని మరి కళ్ళు పోగొట్టుకుంటాడు. గుడ్డివాడైపోతాడు. గుడ్డివాడైపోయి తన మనసులో భగవంతుడి బాలకృష్ణుని పెట్టుకుంటాడు. దోగాడే కృష్ణుని పెట్టేసుకుంటాడు మనసులో, పూర్తిగా మనసంతా నింపి పెట్టేసుకుంటాడు. ఇంకా ఆయన తిరగలేడు. గుడ్డివాడికి ఏం తెలుస్తుంది, ఎక్కడేముండేది? ఆ కృష్ణుడే చూస్తాడు, ఏమి భక్తిరా ఆయన, ఎక్కడ బయట ప్రపంచంలో ఉండి ఆ వ్యామోహంలో పడుతున్నా అని చెప్పి కళ్ళే పొడుచుకున్నావు అని చెప్పి ఆయన మనసులో ప్రతిష్ఠించేసరికి బాలకృష్ణుడే వచ్చి ఆయన సేవలు చేస్తాడు.
ఆయన ఏమనుకుంటాడు, కృష్ణుడు అనుకోడు, ఎవరో పిల్లవాడు నాకు సేవలు చేస్తున్నాడు అనుకుంటాడు. అన్ని సేవలు చేస్తాడు. చేస్తూ ఉండే ఒక రోజు అడుగుతాడు, నాకు బృందావనం పోవాలని కోరికగా ఉంది అంటాడు. అంటే నేను తీసుకెళ్తాలే అంటాడు. నువ్వు పసిపిల్లవాడు, నువ్వేం తీసుకెళ్తావు నన్ను అంటాడు. నీకెందుకు, నేను తీసుకెళ్తా కదా అంటాడు. అని నిమిషంలో కృష్ణుడు ఎంతసేపు నిమిషంలో ఉంటారు అక్కడ బృందావనంలో. ఆశ్చర్యపోతాడు, అప్పుడే వచ్చేసాం మా బృందావనం కంటే, ఎందుకు రాము, వచ్చేసామంటాడు. అప్పుడు అర్థమవుతుంది నాతో ఉన్నవాడు పసిబిడ్డ ఎవరో కాదు, సాక్షాత్ కృష్ణ భగవాను తెలుసుకుంటాడు. అప్పుడు ఆ కృష్ణుడి మీద అనేక పాటలు రచిస్తాడు. అబ్బా అబ్బా ఏం భక్తుడైపోతాడు. కాబట్టి మొదట ఇట్లాంటి వాళ్ళ మన భక్తులందరి చరిత్ర చూస్తే వాల్మీకి కూడా అంతే కదా. వాల్మీకి కూడా మొదట దొంగ, దారి దోపిడి దొంగ. దొంగగా ఉన్న ఆయన ఋషుల్ని పట్టుకొని అటకాయిస్తే ఆ ఋషులు ఈయనకు జ్ఞానబోధ అని చెప్పి, నువ్వు చేసి ఈ పాపంలో ఎవరు పాలు పంచుకుంటారు, పైలోకానికి పోతే పాపం కదా ఇది, ఈ పాపాన్ని నీ ఎవరి కోసం సంపాదిస్తున్నావు, నా భార్య పిల్లల కోసం అంటాడు. పోయి నీ భార్య పిల్లలు నీకు వచ్చిన పాపాన్ని ఏమైనా తీసుకుంటారు అడిగి రాపో అంటాడు. ఇంటికి పోయి అడుగుతాడు, భార్య పిల్లలు మేము తీసుకుంటాం, నువ్వు చేసిన పాపానికి నువ్వు తెస్తున్నావు మేము తింటున్నాం అంతే అంటారు. అంతే. అప్పుడు వైరాగ్యం వచ్చేస్తుంది. వచ్చి ఆ ఋషుల కాళ్ళ మీద పడతాడు. ఎంత పాపిష్టి పని చేస్తున్నాను ఇన్నేళ్ళ నుంచి నేను, నా పాపాన్ని పంచుకునే వాళ్ళు ఎవరే, నేను ఒక్కడే భరించాలి కదా, ఇది పోయే పోయే బార్కని చెప్పమంటే అప్పుడు వాళ్ళు రామ అనే మంత్రం ఇస్తారు. రామ అనే మాట కూడా అనడానికి రాదండి, చదువు రాదు. మరా మరా అని నేర్పిస్తారు. అది పట్టుకొని సాధన చేసి తద్వారా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఆయన యొక్క తపశ్శక్తి ఎక్కడ దాకా పోయింది. ఆయన మళ్ళీ బ్రహ్మదేవుడే వచ్చి ఆయనకి రామాయణం రాయమని చెప్పడం, సరస్వతి కటాక్షం పొందడం ఎంత జరిగింది ఆయనకి. ఇప్పటికీ మనం ఆయన రామాయణం చదువుకొని తరించిపోతున్నాం. ఆది కవి అయినాడు. కాబట్టి భక్తులంతా కూడా మొట్టమొదటి అట్లా ఉన్నవాళ్లే, వాళ్ళందరినీ కూడా దురాచార పరులే ఉన్నవాళ్లే చాలా మంది. వాళ్ళందరినీ మారి మారి వాడు ధర్మాత్మగా ఎదుగు అది చెప్తున్నాడు. ధర్మాత్మా భవతి, ఎవరైతే ధర్మంగా మారుతారో అలాంటి వాళ్ళకి మాత్రం నన్ను నమ్ముకుంటే మాత్రం వాళ్ళకు నశించరు అని మనకి చెప్పేస్తున్నారు పరమాత్మ. ఇంత గొప్ప భరోసా ఎవరిస్తారు? ఆయన ఇచ్చేస్తున్నాడు. నువ్వెంత చెడు మార్గంలో పో, మళ్ళీ మారి నా దగ్గరికి వస్తే నేను మాత్రం హక్కును చేర్చుకుంటాను. ఇప్పుడు మన ఇళ్లలోనే తప్పులు చేస్తే పిల్లకాయల్ని ఇంకింటికి రావద్దని చెప్పేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ పరమాత్మ నువ్వు మారితే మా ఇంటికి రా, నా దగ్గరికి రా, నేను చూసుకుంటా అంటున్నారు. అంత దయ చూపిస్తున్నారు పరమాత్మ. ఇంకా 32. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రాః తేపి యాంతి పరాం గతిం. ఇంకా మాం హి పార్థ వ్యపాశ్రితః, పార్థ మాం నన్నే, వ్యపాశ్రిత్య అంటే అనన్యమైన భక్తితో నన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏ దాంట్లో పుట్టినా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ రూపమైనా, ఎటువంటి వాళ్ళైనా సరే వాళ్ళందరినీ నేను ఆదరిస్తాను అని మళ్ళీ భరోసా ఇంకో మాట చెప్తున్నాడు. స్యుహు పాపయోనయ, పాపపు పనులు చేసి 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 పాపపు జన్మలే పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉన్న వాళ్ళను కూడా నన్ను పట్టుకుంటే వాళ్ళు నేను తరింపజేస్తాను. ఇంకా స్త్రీలను కూడా నేను ఆదరిస్తాను, మోక్షం ఇస్తాను. వైశ్య కులంలో పుట్టిన వాడైనా సరే, లేదా శూద్రుడైనా సరే, యాంతి పరాంగతిం, అలాంటి వాళ్ళు నన్నే అనన్యమైన భక్తితో పట్టుకుంటే మాత్రం వాళ్లకు నేను ఖచ్చితంగా మోక్షం ఇస్తాను. అంటే మనుషులకి ఈ భేదాభిప్రాయాలు మనకున్నాయి కదా, ఆయనకు లేవు. ఆయన సృష్టించిన వాళ్ళ మీద ఆయనకి ఎందుకు భేదాభిప్రాయం ఉంటుంది? మనకు వర్ణాశ్రమ ధర్మాలు పెట్టాడు ఎందుకు? మనం ఒకరినొకరు సహకరించుకుంటూ ఈ సమాజంలో మనం జీవించడం కోసం ఆయన పెట్టింది పాపం. ఆయన పెట్టిన ఉద్దేశం మంచిది. అది ఎక్కడ దాకపోయిందంటే అక్కడ దాకపోయింది. వర్ణాశ్రమ వ్యవస్థ ఎందుకు పెట్టాడు? ఒక్కొక్క కేటగిరీ సమాజంలో అందరూ కలిసిమెలిసి అన్ని పనులు చేసుకుంటూ పంచుకుంటూ జీవించడం కోసం పెట్టాడు ఆయన. అది పోయేసేసి అవి హైలైట్ అయిపోయింది. వర్ణం అనేది ఎక్కువ అయిపోయింది. అందుకు పెట్టలేదు భగవంతుడు. మనం అందరం కలిసిమెలిసి భగవంతుడిని ఆశ్రయించడం కోసమే పెట్టబడ్డాయి అవన్నీ. కానీ మనమంతా మారిపోయాం. కానీ మనకి స్త్రీలకు కట్టుబాట్లు అన్నీ పెట్టబడ్డాయి. ఎందుకు పెట్టబడ్డాయి? మన మానవ రక్షణ కోసమే మన కట్టుబాట్లు ఎక్కువ పెట్టారు. ఎందుకంటే స్త్రీ ఎంత ఇదిగా ఉన్నా బయటి సమాజంలో మనకు రక్షణ తక్కువ, అందుకని మనకు కట్టుబాట్లు ఎక్కువ పెట్టేశారు. కానీ మనం ఇప్పుడు ఆరాధించిన వాళ్ళంతా మోక్షం పొందారు. మనం చూసాం కదా, జానాబాయి కథ చెప్పుకున్నాం ఇంతకుముందు, ఎంతోమంది కథలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా. వాళ్ళందరూ అట్లా మోక్షం పొంది, సక్కుబాయి కథ చెప్పుకున్నాం, వాళ్ళంతా మోక్షం పొందిన వాళ్ళే కదా, ఆడవాళ్లే కదా వాళ్ళు. అక్కడ దాకా ఎందుకు, మనం కూడా ఇప్పుడు కూర్చొని భగవద్గీత చదువుతున్నాం, అందరం ఆడవాళ్ళమే. ఎంత శ్రద్ధగా చదువుకుంటున్నాం, ఎంత అర్థం చేసుకుంటూ చదువుకుంటున్నాం, ఎంతటి భాగ్యం ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి ఆ పక్షపాత బుద్ధి ఆయనకేం లేదు. అందుకే చెప్తున్నాడు, పాపయోనయ లేదా స్త్రీలైనా సరే, వైశ్యకులంలో పుట్టిన వాళ్ళైనా సరే, శూద్రకులంలో పుట్టిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వాళ్ళు నన్ను ఆశ్రయించాలి అంతే. అనన్యమైన భక్తి నన్ను పట్టుకుంటే వాళ్లకు నేను మోక్షాన్ని ఇస్తాను. పరాంగతి, అదే మోక్షం, ఆ గతి తీసుకెళ్తాను. యాంతి పొందుతారు. కాబట్టి ఎవరైనా సరే పొందుతారనే విషయాన్ని మనకి చెప్తున్నారు. మనం చూస్తే ఇప్పుడు పాపయోనయ అనే దాంట్లో కూడా మనకి పాపపు జన్మలు ఎత్తిన మనం చూస్తాం కథల్లో, మనం ఎంతమంది చెప్పుకున్నాం. ఒక ఇది ఉంటారు, ఒక శూద్రకులంలో పుట్టిన ఆయన వచ్చేసి మనం కనకదాస్ గారు చెప్పుకున్నాం. కనకదాస్ ఎట్లా ఆయన పాపం తక్కువ కులస్తుడు అని చెప్పేసి ఆ ఉడిపిలో రానికపోతే ఆయన పోయి అక్కడ పోయి ఏడుస్తూ నిలబడితే స్వామి ఆయన కోసంగా ఒక ప్రదేశాన్ని పగలగొట్టుకొని మరీ అటుపక్క తిరిగి కనిపించాడు. మనం కూడా ఇప్పటికి దర్శనానికి పోతే ఉడిపిలో మనం బయట నుంచి ఆ సందులోంచి చూడాలి, లోపలి పోయి చూడడానికి లేదు. ఆ భక్తుడి కోసం ఆయన ఆ విధంగా పగలగొట్టి చూపించాడు తన రూపాన్ని, అంత ఆవేదన పడితే. అలాగే ఒక దాసుడు ఉంటాడు, ఆయన పరమాత్మ మీద కృష్ణ పరమాత్మ భక్తుడు, అమిత భక్తుడు. ఉదయం లేచి పాటలు పాడుకుంటూ ఉంటాడు. ఆయన ఆ గుడికి పోయి మొత్తం రోజంతా కీర్తన చేస్తుంటాడు. అలా ఒకసారి పోతూ ఉంటే ఆయన పోయే దారిలో అడవి మార్గంలో వెళ్ళాలి. అక్కడ ఒక చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటాడు. ఏం భయం లేకుండా వెళ్తున్నామని ఎగిరి దూకుతాడు. దూకి నేను తినేస్తా అంటాడు. అంటే ఆయన వచ్చేసి, తినవయ్యా, నాకేమి ఈ దేహం శాశ్వతమైంది కాదు, నువ్వు తింటానంటే అంతకంటే నీకు ఒక ఆకలి తీరుతుంటే అంతకంటే భాగ్యం ఏమైనా ఉందా, తిను, కాకపోతే నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను రోజు పోయి ఆ కృష్ణ పరమాత్మ గుళ్ళో ఆయన కీర్తన చేసుకుని వస్తే నాకు తృప్తిగా ఉంటుంది, చివరిసారిగా నేను పోయి ఆయన దగ్గర ఒక కీర్తన వాడుకొని వస్తాను, ఆమె నన్ను ఆహారంగా తీసుకో అంటాడు. అంత మాట అనిన తర్వాత అతనికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. పూర్వజన్మలో అతడు అప్పుడు చెప్పుకుంటూ వస్తాడు, నువ్వెంత ధన్యజీవి, పోయి పరమాత్మనే ఆశ్రయించుకొని నాకు ఆహారం కావడానికి సిద్ధపడ్డావు, నేను చూడు ఎలా ఉన్నానో, తింటే పూర్వజన్మలో నేను పండితుడిని, గొప్ప పండితు, వేద పండితుడిని, కానీ అందరికీ వేదాలు చెప్పనందువల్ల నాకు ఇట్లాంటి జన్మ వచ్చింది. చదువుకొని కూడా నేను ఎవరికి చెప్పకుండా ధన సంపాదన మీద ఎక్కువ లక్ష్యం పెట్టడం వల్ల నా బతుకు ఇలా అయిపోయింది అని చెప్తే అప్పుడు ఆయన అక్కడ కూర్చొని కృష్ణ పరమాత్మను ప్రార్థన చేస్తాడు. ఆ భక్తుడు అమిత భక్తితో కూర్చోమని చెప్పి ఆ బ్రహ్మరాక్షసుడు కూడా ఉపదేశం చేసి ఇద్దరు కూర్చొని పాటలు పాడుకుంటారు. అప్పుడు భగవంతుడు ఇద్దరికీ మోక్షం ఇచ్చేస్తాడు. కాబట్టి నీచ యోనిలో పుట్టిన అంటే పాప యోనిలో పుట్టిన ఆ శూద్రకులంలో పుట్టిన ఆయనైనా ఇద్దరు ధరించారు. వాళ్ళని కూడా ఇద్దరిని ఆదరించాడు పరమాత్మ. పరమాత్మకు ఆ దోషాలు ఆ భేదాలు ఏం లేవు, మనకుంటాయి మానవులకి, కానీ భగవంతుడికి అవేం ఉండవు. కాబట్టి వాళ్ళ ఇద్దరికి మోక్షం ఇచ్చేసాడు ఆయన. మరి స్త్రీలు మనం చూస్తే చూసాం, మనం స్త్రీలైన వాళ్ళు మనం చెప్పుకున్నాం కదా, జానాబాయి కానీ సక్కుబాయి కానీ వాళ్ళే కాదు ఎంతో మంది ఉన్నారు మన చరిత్రలో చూసుకుంటే, వాళ్ళంతా మోక్షం పొందిన వాళ్ళే. అట్లాంటి వాళ్ళు వైశ్యులు కదా మనం చెప్పుకున్నాం, దుర్గా సప్తశతులు చెప్పుకున్నాం కదా, ఆ సమాధి వైశ్యుడు పోయి ఆ మేధా ఋషి దగ్గర పోయి ఆశ్రయిస్తే ఇంట్లో నుంచి వాళ్ళు తరిమేస్తారు, మనం కథ చెప్పుకున్నాం. తరిమేస్తే ఆయన అక్కడికి పోయేసేసి ఆ మేధా ఋషిని ఆశ్రయిస్తే ఆయన అమ్మవారి యొక్క మహత్యం అంతా చెప్పి చివరికి ఆ సమాధికి వచ్చి అమ్మవారి యొక్క మంత్ర ఉపదేశం చేస్తే ఉపాసన వల్ల మోక్షం పొందాడు. వైశ్యుడేగా ఆయన మోక్షం పొందాడు, మోక్షమే కోరుకున్నాడు ఆయన పైన. అలాగే శూద్ర గురించి ఇప్పుడు చెప్పుకున్నాం ఎగ్జాంపుల్.
శూద్రులు ఎంతో మంది, మన కనకదాస్ గారు చెప్పుకుందాం. ఇవన్నీ మనం చూస్తే చరిత్రలో చూస్తే వీళ్ళంతా భక్తులే, వాళ్ళంతా మోక్షాన్ని ఏ కులంలో పుట్టారని భగవంతుడికి అవసరం లేదు. అందరూ సమానమే భగవంతుడి దృష్టిలో. సృష్టి అయింది, ఇంకా భేదాలు ఎందుకుంటాయండి? మనమే ప్రకారంగా అంటాం, మనకేమన్నా భేదాభిప్రాయం ఉంటుందా? అందరినీ ఒకే రకంగా ప్రేమిస్తాం కదా. భగవంతుడికి ఎందుకుంటాయి భేదాలు? ఏమీ ఉండవు. ఒక ధనవంతుడా, బీదవాడా, వాడు వైశ్యుడా, శూద్రుడా, స్త్రీయా, పురుషుడా అనే భేదాలు భగవంతుడికి ఏమి ఉండవు. మనకుంటాయి అవన్నీ. మనం పెట్టుకున్న ఆచారాలు సంప్రదాయాలు వీటిల్లో ఉంటాయి తప్ప భగవంతుడికి ఏమి ఉండవు. అదే చెప్తున్నాడు ఇక్కడ. నాకెవరైనా ఒకటే, వాళ్ళు ఎవరైనా సరే అనన్య భక్తులు నన్ను పట్టుకోవాలంతే. వాళ్ళు ఏ కులంలో పుడితే నాకెందుకు, వాళ్ళు ఏ రూపంతో ఉంటే నాకెందుకు, ఏ ధనంతో ఉంటే నాకెందుకు, ధనహీనుడైతే నాకెందుకు, అందరినీ సమానంగా నేను చూస్తానని ఇంకో భరోసా ఇస్తున్నాడు ఈ శ్లోకం ద్వారా. మాం హి పార్థ వ్యపాశ్రిత్య, వ్యపాశ్రిత్య నన్నే ఆశ్రయిస్తే, పార్థ ఓ అర్జున, మాం నన్నే ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు తేపి యాంతి పరాం గతిం పాపయోనయ, వాళ్ళు స్యూహు పాపయోనయ, ఎవరు పాపయోనిలో పుట్టినా కూడా, వాళ్ళు ఏదైనా ఇతర జీవరాశిగా పుట్టినా కూడా, ఇప్పుడు మనం చూస్తున్నాం అప్పుడప్పుడు పేపర్లో అంతా వస్తుంటుంది, కుక్కలు పందులు అవి కూడా పోయి గుళ్ళలో పోయి ప్రదర్శన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే వాటి పాపపు జన్మ వాటి తెలుసుకొని మరీ అవి చేస్తున్నాయి, భగవంతుని ఆశ్రయిస్తున్నాయి. అంటే వాటి పాపం చేస్తేనే కదా అట్లాంటి జన్మలు వస్తాయి. అవి వాటి పూర్వజన్మ శృతి ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా అవి ఆ తరించడానికి కోసం ప్రయత్నం చేస్తుంటాయి. మన అలాగే పాములు అవన్నీ వచ్చి కూడా శివాలయంలో వచ్చినటువంటి శివుడికి వచ్చి కూర్చో ఉంటాయి. అంటే అవి తరించడానికి వాటి తెలుసు, పూర్వజన్మలో ఏదో పాపం చేస్తుంది అట్లాంటి జన్మ వచ్చింది, పోగొట్టుకోవాలంటే భగవంతుని ఆశ్రయించాలన్న విషయం వాటికి కూడా తెలుసు. కాబట్టి ఈ విధంగా మా పాపయోనయ్య, పాపం వల్ల వచ్చేటువంటి ఆ జన్మను పోగొట్టుకోవడానికి కోసంగా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాను నేను, వాళ్ళు నన్ను ఆశ్రయిస్తే నేను అవకాశం ఇస్తాను. స్త్రీయో స్త్రీలైనా సరే, మరియు వైశ్య కులంలో పుట్టిన వాళ్ళైనా సరే, తథా శూద్రాస్తే శూద్రులైనా సరే, ఎవరైనా సరే, ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఏ జాతిలో పుట్టినా ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా తేపి వాళ్ళందరినీ కూడా యాంతి పొందుతారు, పరాంగతి మోక్షం పొందుతారు. కానీ అనన్యమైన భక్తి ప్రేమతో నన్నే ఆశ్రయించాలి. అనన్యమైన భక్తి ఇంపార్టెంట్. అది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఆశ్రయిస్తే వాళ్ళకు మోక్షం వస్తుంది. వాళ్ళు దుర్మార్గమైన పనులు చేసి మంచి మార్గంలోకి వచ్చి ధర్మాత్ములైనా వాళ్ళకు మోక్షం ఇస్తాను. వాళ్ళు ఏ జాతిలో పుట్టినా, ఏ కులంలో పుట్టినా, ఎక్కడ పుట్టినా నన్నే ఆశ్రయించిన వాళ్ళని మాత్రం నేను వాళ్ళని ఆదరిస్తాను అని భరోసా మనకి ఈ రెండు శ్లోకాల ద్వారా పరమాత్మ ఇస్తున్నారు. ఈరోజు మనం భగవద్గీతలో 9వ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగంలో 31, 32 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.